ఫ్రెండ్స్ నేను వచ్చేసి అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీస్తున్నాను. మార్నింగ్ కూర్చొని ఎట్లా అయిపోయిందంటే ఆడుతూ పాడుతూ పాటలు పాడుకుంటా తీసా. అయితే ఎలా అంటే చూపిద్దాం అనుకుంటే ఈ చేతిలో వీడియో షూట్ చేస్తున్నా, ఈ చేతితోటి వచ్చేసి నేను మీకు చూపిస్తున్నాను. అయితే ఏం పాట పాడారా అనుకున్నారా? ఎన్నో రకాల కొన్ని వేల పాటలు పాడుకున్నా. వేల అని కావచ్చు కానీ కాకపోవచ్చు కానీ వందల పాటలు కావచ్చు. అంటే ఒక్కొక్క ముక్క ముక్క బిట్టు బిట్టు. అందులో మెయిన్గా పాడిన పాట ఏంటిదంటే ఆడపిల్ల పాట గురించి పాడిన. ఏం పాట అంటే, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నీవు ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంలో పుట్టేనని అమ్మ జ్యేష్ఠదన్నంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడనని అంటున్నారా అమ్మ పాడు నన్ను తిడుతున్నారా. అష్టంలో పుట్టిన కృష్ణుండేమో దేవుడనంటున్నారా, నన్నేమో పాడు నన్ను తిడుతున్నారా. అష్టంలో పుట్టిన కృష్ణుండేమో దేవుడనంటున్నారా, నన్నేమో పాడు నన్ను తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. మీరు కూడా ఇలా పాటలు పాడుకుంటా అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీయండి, తొందర తొందర అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.